మాల మహానాడు ఆఫ్ ఇండియా జాతీయ అధ్యక్షులు డాక్టర్ పసుల రామ్మూర్తి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. మోదీని ఓడించడమే లక్ష్యంగా పనిచేయాలని పిలుపునిచ్చారు. భారతదేశంలో ఉన్న బహుజనులు బీజేపీ పార్టీని వీడి రావాలని మీడియా ప్రతినిధులు తెలిపారు. మోడీని చిత్తుగా ఓడించాలని పిలుపునిచ్చారు పసుల రామ్మూర్తి. రెండు దఫాలుగా పాలన చేసిన మోదీ బహుజనులకు ఏమీ చేయలేదని మండిపడ్డారు. గతంలో ఇచ్చిన హామీలను అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని విమర్శించారు. నల్లధనాన్ని ప్రతి ఒక్కరి ఖాతాలో పదిహేను లక్షల రూపాయలు వేస్తామని చెప్పి మోసం చేశారని ఆరోపించారు. ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని కోరారు. బహుజనులు బయటకి వచ్చి తమ సమస్యలను పరిష్కరించాలంటూ ఉద్యమాలు చేయాలని పిలుపునిచ్చారు. మనువాద బీజేపీ పార్టీ రాజ్యాంగం రిజర్వేషన్లను మారుస్తానని చెప్పుకునే పార్టీలో ఎలా ఉంటారని ప్రశ్నించారు. కేంద్రంలో బీజేపీ గెలిస్తే మళ్లీ ఎన్నికలు ఉండవని మాల మహానాడు ఆఫ్ ఇండియా జాతీయ అధ్యక్షులు డాక్టర్ పసుల రామ్మూర్తి పేర్కొన్నారు. సనాతన ధర్మాన్ని బీజేపీ తీసుకురావాలని చూస్తుందని తెలిపారు. బిఆర్ అంబేద్కర్ దయ వల్ల మీరు పదవులు పొందిన సంగతి విదితమే అన్నారు. బహుజనులకు ఎంతో కొంత మేలు చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు.
పసుల రామ్మూర్తి, మాలమహానాడు ఇండియా జాతీయ అధ్యక్షుడు. భారతదేశంలో జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. బహుజన దేశవ్యాప్త సోదరులారా, భారత రాజ్యాంగాన్ని మారుస్తానంటున్నా, రిజర్వేషన్లు రద్దు చేస్తా అంటున్నా, సనాతన ధర్మాన్ని తీసుకొస్తా అంటున్నా బీజేపీ పార్టీ నుండి బయటికి రండి. సనాతన ధర్మం వస్తే రెండు వందల సంవత్సరాల క్రితం ఎలా బ్రతికినమో ఆ పరిస్థితిని తీసుకొచ్చే పరిస్థితి ఉన్నది. ఒకవేళ మోసపోయి బీజేపీ పార్టీని కనుక గెలిపిస్తే మళ్ళీ ఎన్నికలు అనేటివి ఉండవు. భారతదేశ ఆస్తులన్నింటినీ మోడీ, ఆదాని, అంబానీలకు అప్పచెప్తున్నాడు. మీరు గమనించాలి. కాబట్టి భారతదేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా దయచేసి బీజేపీ పార్టీని చిత్తుగా ఓడించాలని పిలుపునిస్తున్నాం. బీజేపీ చేసే ఆగడాలకు అంతు లేకుండా పోతుంది. మొన్నటికి మొన్న మణిపూర్ సంఘటన చూసుకున్నట్లయితే మీ అందరికీ తెలుసు, ఇప్పటికీ అక్కడ అదే కొనసాగుతుంది. అది మన తెలంగాణ ప్రభుత్వ రాష్ట్రంలో జరగదని ఎట్లా అనుకుందాం? ఇప్పటికే దళితులపై బీజేపీ గుండాలు, ఆర్ఎస్ఎస్ గుండాలు అఘాయిత్యాలు, హత్యలు, అత్యాచారాలు చేస్తున్న సంఘటన ఎన్నో ఉన్నాయి. మోడీ ఒక నియంతలా వ్యవహరిస్తున్నాడు. మోడీ ఆదాని అంబానీలకు తప్ప పేద ప్రజలకు పనిచేయడం లేదు. నల్లధనాన్ని తీసుకొస్తా అన్న మోడీ తన హామీ ఏమైందని మనం ఈరోజు ప్రశ్నించాల్సిన అవసరం ఉన్నది. ప్రతి ఒక్కరి అకౌంట్లో పదిహేను లక్షలు వేస్తానన్న మోడీ ఎక్కడ పోయిండని మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉన్నది. మోడీని మనం నమ్ముకుంటే మన భవిష్యత్తును మనం నాశనం చేసుకున్న వాళ్ళం అవుతాం. మోడీ పేరు చెప్పి బీజేపీ ముందుకు వస్తున్నది, కానీ మోడీతో జతగలిసిన అమిత్ షా కావచ్చు, వాడు యోగి కావచ్చు, లల్లు కావచ్చు, కొంతమంది ఎంపీలు కావచ్చు, మంత్రులు కావచ్చు, రా నిర్దాక్ష్యంగా తెలంగాణలో చూసుకున్నట్లయితే మన గుండు అరవింద్ కావచ్చు, మన చాలామంది బీజేపీ లీడర్లు రాజ్యాంగాన్ని మారితే ఏమవుతుందని ప్రశ్నిస్తున్నారు. ఏమవుతుందో ఒకసారి మీరు దిగిపోతే తెలుస్తుంది బిడ్డ. ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీలు కొంత కొంత మేర హక్కుగా భావించి భారతదేశంలో బతుకుతున్నారంటే రాజ్యాంగం వల్లనే అని తెలుసుకోవాలి. అది భారతదేశానికి ఒక దిశ నిర్దేశాన్ని సూచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దయవలనని మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు మీరు ఎంపీ అయ్యారంటే అది ఖచ్చితంగా డాక్టర్ బిఎం బిఆర్ అంబేద్కర్ దయ. మీరు ఆ విషయాన్ని మర్చి మిమ్మల్ని ఎక్కడ తొక్కి పారేస్తారో, మనువాదాన్ని తీసుకొచ్చి మిమ్మల్ని ఎక్కడి పాత్ర పెడతారో అనే విషయాన్ని గమనించుకోకుండా ఎస్సీ బిడ్డలు, బీసీ బిడ్డలు మీరు బీజేపీలో పనిచేస్తున్నారు. ఖచ్చితంగా అది మీకే కాదు భారతదేశానికే ముప్పు తీసుకొచ్చే పరిస్థితి ఉన్నది. కాబట్టి మీరు ఖచ్చితంగా బయటకు వచ్చి మీరు నిజాయితీగా ప్రజాస్వామ్యాన్ని నమ్ముకున్న పార్టీలకు ఓటేయని మేము పిలుపునిస్తున్నాం. ఎందుకోసమంటే ఈరోజు భారతదేశంలో ఎవరైతే ప్రధాని అవుతారో ఆ ప్రధాని చేసే నిర్ణయాలను బట్టి దేశ రాజకీయాలు, దేశ ఆర్థిక పరిస్థితి, దేశ రాజ్యాంగం అమలు అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి మరొకసారి చెప్తున్నా, ఈరోజు ప్రజాస్వామ్యాన్ని ఒక దిశ తీసుకొచ్చి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఎంతో కొంత మేలు చేసిన కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని కోరుకుంటున్నాం. అలాగే కాంగ్రెస్లో ఉన్న చాలామంది పెద్దలు మనకి ఎన్నో రకాలుగా చేసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళ అడుగుజాల్లో నడిచి మన దేశాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది. కొద్దిమంది బీజేపీలో ఉన్న వాళ్ళు జిమ్మిక్కులు చేస్తున్నారు. ఆ జిమ్మిక్కులను నమ్మి ఓటేయద్దని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, మీరు ఖచ్చితంగా బహుజనులందరూ వెంటనే బయటకు వచ్చి మీరు మీ నిజాయితీని నిరూపించుకోవాలని కోరుకుంటున్నాం. లేకుంటే దేశ భవిష్యత్తుకు మీరు వినాశనం చేసిన వాళ్ళు అవుతారు తప్ప మేలు చేసిన వాళ్ళు కారని కోరుకుంటూ జై భీమ్.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.